ఈ సినిమా గురించి ఆల్రెడీ తెలుసు, కొన్ని తెలియనివి కొన్ని చెప్దామని నేను. మొదటిగా చెప్పాల్సింది అందరి గురించి చెప్పారు కానీ రాజ్ రాచకొండ గారి గురించి చెప్పాలన్నమాట. ఎందుకు అంటే is the rarest of the person అనొచ్చు మనం. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ తెలుసు, ఇప్పుడు మన ఇండియా పాకిస్తాన్లో ఈ గొడవలు అవుతుంటే ఆ పాకిస్తాన్లో ఉండే వాళ్ళ అందరూ కూడా ఒక మనస్తత్వంతో ఆలోచిస్తారు, ఇక్కడ ఇండియాలో ఉండే మనం ఇంకొక మనస్తత్వంతో ఆలోచిస్తాం. అంతెందుకు ఇప్పుడు నార్త్ ఇండియన్స్ ఒకలా ఆలోచిస్తారు, ఇక్కడ మనం ఉండే సౌత్ ఇండియన్స్ ఒకలా ఆలోచిస్తాం. దీన్ని మనం గుంపు మనస్తత్వం అంటాం మనం. అంటే ఒక ఒక ప్లేస్లో ఉండేవాళ్ళు ఒకేలాగా ఆలోచించడాన్ని. అదే ఇప్పుడు మనం సినిమాకి వచ్చేసరికి సినిమా ఈ టెంప్లెట్లో ఉంటే నడుస్తుంది, ఇలాంటి సినిమాలే చూస్తారు జనాలు, ఇలాగే తీయాలి అని సినిమా ఫీల్డ్లో కూడా ఒక గుంపు మనస్తత్వంతో సినిమాలు తీస్తాం. ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పని కాదు, మనస్తత్వం గురించి చెప్తున్నా. ఆ గుంపు మనస్తత్వం నుంచి వేరుగా వెళ్ళి తను ఇలాంటి సినిమాలు తీస్తూ ఉంటాడనమాట. విచిత్రం ఏంటంటే తను సినిమాలు చేస్తాడు అంటే మన రెగ్యులర్ ఒక సినిమాలో డైలాగ్ ఉంది, వచ్చాడు కొట్టాడు వెళ్ళాడు రిపీట్, వచ్చాడు కొట్టాడు వెళ్ళాడు రిపీట్ అని ఉంటుంది కదా. అలాగే తను యూఎస్ నుంచి వస్తాడు ఇక్కడికి, సినిమాలు చేస్తాడు. సినిమాలు చేసేటప్పుడు అంటే తను ఏదో డబ్బులు చాలా ఉండి సినిమాలు అలా చేసే పర్సన్ కాదండి. సినిమాలు చేసినప్పుడు అప్పులు అయితే మళ్ళీ యూఎస్కి వెళ్ళి అక్కడ మామూలుగా రాత్రి పగలు బాగా కష్టపడి సంపాదించి ఆ లాస్ట్ అప్పు తీర్చే రోజు మార్నింగ్ అప్పు తీర్చాడంటే మళ్ళీ సాయంత్రం తన మదర్ మెదడులోకి ఇంకొక ఆలోచన వస్తుంది, మళ్ళీ వస్తాడు, సినిమా తీస్తాడు, అప్పులు అవుతుంది, యూఎస్కి వెళ్తాడు, మళ్ళీ పని చేస్తాడు, అప్పులు తీరుస్తాడు, రిపీట్. సో నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి పర్సన్స్కి మనం అవకాశం అంటే సినిమాలు చేయకపోతే, అంటే జనరల్ డిస్కషన్లు కూడా సినిమాలు ఇలా ఉంటే బాగుంటుంది అంటే మన టీంలో కూడా డిస్కషన్ చేస్తుంటారు కదా, ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒక థర్టీ ఇయర్స్ వాళ్ళని అట్రాక్ట్ చేయాలి, అలాంటి సినిమాలే చేయాలి అని. అంటే అందరూ తీస్తుంటారు కానీ ప్రత్యేకంగా ఇలాంటి సినిమాలు చేయకపోతే మర్చిపోతాం మనం, సినిమా అంటే అదే టెంప్లేట్ ఏమో అని గుర్తుంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం అంటే రెగ్యులర్గా అంటుంటాం కదా, ప్రొడ్యూసర్ని బతికించుకోవాలని చెప్పేసి, ఆ రొటీన్ డైలాగ్ అనమాట. ఈ సినిమా ఏదో రకంగా హిట్ చేయాలి, లేకపోతే ఏమవుతుందంటే అయ్యేది ఏం లేదు, ఈ సినిమా హిట్ అయితే ఇమీడియట్గా ఇంకో సినిమా స్టార్ట్ అవుతుంది, ఈ సినిమా హిట్ చేయకపోతే మళ్ళీ యూఎస్ వెళ్తాడు, కష్టపడతాడు, అప్పు తీ అన్నీ తీరుస్తాడు, మళ్ళీ వచ్చి సినిమా చేస్తాడు, లేట్ అవుతుంది, ఐదు సంవత్సరాలు అవుతుంది అనమాట. అందుకని పదహారు తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది.
ఖచ్చితంగా అంటే ప్రివ్యూ చూసిన ప్రతి ఒక్కరికి నచ్చింది ఈ సినిమా. కాబట్టి మీరు అందరూ చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది, సినిమా హిట్ అవుతుందని నా అభిప్రాయం. ఇదంతా కూడా మీ చేతుల్లో ఉంది. ఈ టైంలో నాకు శ్రీశ్రీ గారిది ఒకటి గుర్తొస్తుందన్నమాట. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే నివిడాశ్చర్యంతో మీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా మీరే. ఈ సినిమాని హిట్ చేస్తే అలా ఉంటుంది, మీరు చూడకపోతే ఇలా బాధపడతాం. Thank you.